పెదకూరపాడులో ప్రకృతి కూరగాయల స్టాల్ ఏర్పాటు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పెదకూరపాడు మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల విక్రయ కేంద్రం ప్రదర్శన స్టాలు నిర్వహించారు. సందర్భంగా ప్రకృతి వ్యవసాయ శాఖ సిబ్బంది అమూల్య మాట్లాడుతూ ప్రకృతి ఆకుకూరలు, కూరగాయలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలుని వివరించారు. ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి క్రిమి సంహారక మందులను ఉపయోగించమని, ప్రకృతితో పండించే పంటలు మాత్రమే వినియోగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది మధుబాబు, అమూల్య, జ్యోత్స్న, ఉదయలక్ష్మి, మహబూబ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం సార్. మేము ప్రకృతి వ్యవసాయంలో ఉత్పత్తుల్ని ప్రకృతిగా పండించడం జరిగింది. ఆకుకూరలు, ముల్లంగి, దుంపజాతి, క్యారెట్, బంతిపూలు. ప్రతి సోమవారం మేము మండల ఆఫీస్ దగ్గర ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తి స్టాల్ ఏర్పాటు చేసి రైతులకు మేము కొనుగోలు చేయడం జరుగుతుంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కాన్సెప్ట్తో.